శ్రీమాత్రే నమః. kaarthikapuranam 19వ అధ్యాయం 19వ రోజు వినవలసిన కథ చాతుర్మాస్య వ్రతం. గత అధ్యాయాల నుంచి అంగిరస మహాముని ధనలోభుడికి బ్రహ్మజ్ఞానాన్ని వివరిస్తూ అందులో భాగంగా శ్రీ మహావిష్ణువు నైమిశారణ్యంలోని మునులకు తనకు ఎంతో ప్రీతిపాత్రమైన చాతుర్మాస్య వ్రతాన్ని వివరిస్తున్నారు ఈ అధ్యాయంలో. జ్ఞానసిద్ధి అను మహాముని శ్రీహరిని ప్రార్థించగా శ్రీహరి సంతసించి నీకేం వరం కావాలో కోరుకోమనెను. జ్ఞానసిద్ధి వినమ్రుడై, స్వామి, నాకేమీ కోరిక లేదు, మీ పాద పద్మాలపై నా మనసు నిశ్చలంగా ఉండినట్లు అనుగ్రహింపుము అని వేడుకొనెను. తదాస్తు అన్నాడు శ్రీహరి. కలియుగంలో జీవులు తరించుటకు కొన్ని విషయాలు తెలుపసాగాడు. ఓ జ్ఞానసిద్ధి, నేను ఆషాఢశుద్ధ దశమి నాడు లక్ష్మీదేవితో కూడా శేషశయ్యపై పాలసముద్రమున నిద్రించెదను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సుఖనిద్ర నుండి లేచి పాలసముద్రమును విడిచెదను. ఈ 4 నెలలకు చాతుర్మాసములు అని పేరు. ఈ 4 నెలల్లోనూ చేయు వ్రతములు నాకు చాలా ఇష్టం. ఈ చాతుర్మాస కాలంలో చేయు వ్రతముల వల్ల మానవులు అంతకుముందు పూర్వజన్మలో చేసిన అన్ని పాపాలు నశించి నా లోకమునకు అంత్యమున చేరుదురు. చాతుర్మాస వ్రతము చేయువారు వదలవలసిన కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి. ఏ ఏ నెలల్లో ఏ ఏ ఆహార పదార్థాలు వదలాలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో కూరలు వదులుకోవాలి. శ్రావణ మాసంలో పెరుగు తినకూడదు. భాద్రపద మాసంలో పాలు తాగకూడదు. ఆశ్వేజ మాసంలో పప్పు దినుసులు తినకూడదు. ఇవి విడిచిపెట్టాలి. ఈ విధంగా బోధించి ఆషాఢ శుద్ధ దశమి నాడు పాలసముద్రం కేగి శేషసానుపై సుఖనిద్ర చేయుటకేగను. ఈ వ్రతమును అన్ని వర్ణాల వారు చేయవచ్చును. స్త్రీ పురుషులు, బాల వృద్ధ వితంతులు, పుణ్యస్త్రీలు అను భేదం లేకుండా అందరూ ఆచరించవచ్చును. ఎవరైతే చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారో వారికి శ్రీహరి కృప లభిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం ఈ చాతుర్మాస వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి అంటే ఫుడ్ పైన, బాడీ పైన అంటే సెల్ఫ్ కంట్రోల్ వస్తుందన్నమాట. అంటే బాడీ కంట్రోల్, ఫుడ్ కంట్రోల్ అవుతుంది. తద్వారా దేహం అంటే శరీరం అనేది తేలికపడి మరింత ప్రశాంతంగా ఉండగలుగుతాం. అలాగే ఆధ్యాత్మికంగా కూడా మనం ఉన్నతికి చేరగలుగుతాం. దానితో పాటు జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఇలా ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి ఎందరో మహామునులు ధన్యులయ్యారు, వైకుంఠాన్ని చేరారు. కాబట్టి తప్పకుండా మనము ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి మనము కూడా శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహంతో అంత్యమున వైకుంఠాన్ని చేరగలగాలని ప్రార్థిస్తూ
kaarthikapuranam 19వ అధ్యాయం సమాప్తం. శ్రీమాత్రే నమః.